హాయ్, హలో, నమస్తే, welcome back. This is Divya from Sri Niharika Jewelleries అండి. నేను ఇవాళ గోల్డ్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాను. సో కలెక్షన్ చూపించే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఆ, చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఇప్పుడు కలెక్షన్ లోకి వెళ్ళిపోతాను. సో ఇవాళ కలెక్షన్ వచ్చేసి నేను జెంట్స్ కలెక్షన్ చూపిస్తున్నాను అనమాట, రింగ్స్ కలెక్షన్. సో స్టార్ట్ చేసేద్దాం. ఒక్కొక్క రింగ్ కూడా మీకు ఒక్కొక్క డిజైన్ తో వస్తుందండి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో ఉంటుంది. అలాగే మనకి ఈ జెంట్స్ రింగ్స్ కలెక్షన్ వచ్చేసి మీకు స్టార్టింగ్ గ్రామ్ నుంచి ఉంటుందన్నమాట. సో గ్రామ్ నుంచే మీకు రింగ్ అనేది మీకు రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారా, ఒక్కొక్కటి కూడా మీకు స్టోన్ డిజైన్ లో కానీ, ప్లెయిన్ లో కానీ, అలాగే గాడ్ ఫ్లవర్ డిజైన్స్ లో సో అలా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సో సింగిల్ స్టోన్ లో కూడా వస్తున్నాయి. మీరు ఇది చూస్తే చూడండి ఎంత బాగుందో కలెక్షన్ వచ్చేసి. ఈ రింగ్ చూడండి. సో ఈ డిజైన్ చూడండి, ఫోర్ స్టోన్స్ తో కూడా ఎంత నీట్ గా వచ్చిందో డిజైన్ మటుకి. సో ఇందులోనే మనకి కపుల్ రింగ్స్ లో కూడా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు అండి. దీనికి కపుల్ రింగ్స్ లా కూడా మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి జెంట్స్ రింగ్ కదా. సో దీనికి మనం ఫీమేల్ రింగ్ కూడా మనం ఇలాగే డిజైన్ చేసి కపుల్ రింగ్ లాగా సెట్ చేసుకోవచ్చు అనమాట. సో దీని వెయిట్ వచ్చేసి మీకు ఫోర్ గ్రామ్స్ ఉంటుందండి. మీకు ఫీమేల్ రింగ్ వచ్చేసి మీకు టూ గ్రామ్స్ రెడీ చేయాలనుకున్నా కూడా రెడీ చేసుకోవచ్చు. సో సిక్స్ గ్రామ్స్ లో మేల్ అండ్ ఫీమేల్ రింగ్స్ కూడా మనం ఇలా ఆ, ఆ, చేసుకోవచ్చు అనమాట, సెట్ చేసుకోవచ్చు. సో ఇవి కూడా అంతేనండి. ఇది చూడండి, వి- వినాయక స్వామిది అనమాట. సో సైడ్స్ వచ్చేసి మీకు ఓం డిజైన్ తో వస్తుంది వినాయక స్వామి. సో దీని వెయిట్ వచ్చేసి మీకు సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉందండి. వినాయక స్వామిది seven and gra seven and half grams ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు సాయిబాబా. ఇది వచ్చేసి మీకు ఫోర్ గ్రామ్స్ అండి. అండ్ ఇది అంతే వచ్చ- ఇదే అంతే. ఇది వచ్చేసి మనకి స్టోన్ డిజైన్ తో వస్తుంది. అండ్ దీని వెయిట్ వచ్చేసి మనకి త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉందండి. త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంది. చూసారా, త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ అంటే అసలు ఇచ్చారు అసలుకి త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్. దీన్ని మనం కపుల్ రింగ్స్ లా కూడా సెట్ చేసుకోవచ్చు. నేను ఇందులో కపుల్ రింగ్స్ కింద కూడా సెట్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు అనమాట, డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మీకు అంతే వచ్చిందండి. వెయిట్ వచ్చేసి చూడండి, three and half grams, four below ఉందండి. ఇది వచ్చేసి మీకు ఫోర్ బిలో ఉంది. ఇవన్నీ కూడా మీకు మాక్సిమం ఎయిట్ గ్రామ్స్ లోపు వస్తాయండి. ఇప్పుడు నేను చూపించే స్టాక్ అంతా కూడా మీకు గ్రామ్ నుంచి ఎయిట్ గ్రామ్స్ బిలో ఉన్న స్టాక్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
సో ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven double nine two zero four zero four zero four కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. జీసస్ సింబల్ అన్నమాట. సో కనిపిస్తుందా? ప్లెయిన్ లో వస్తుంది జీసస్ సింబల్. అండ్ దీని వెయిట్ వచ్చేసి మీకు త్రీ గ్రామ్స్ ఉందండి, సాయిబాబా. సో ఇవన్నీ కూడా మీకు ప్లెయిన్ రింగ్స్ కింద వస్తాయి. వచ్చేసి మీకు ఫోర్ గ్రామ్స్ ఉంది ఇది. అండ్ ఇది వచ్చేసి Balaji four point four and half ఉందండి ఇది మీకు వచ్చేసి. అండ్ చూడండి, ఇది ప్లెయిన్ రింగ్ అసలు ఎంత నీట్ గా ఉందో. సన్నగా ఉన్న చేతికి అయితే చాలా బాగా కనిపిస్తుంది, చాలా నీట్ గా నైస్ గా ఉంటుంది. సో కలెక్షన్ ఒక్కొక్కటి కూడా యూనిక్ కలెక్షన్ తో చాలా బాగుందండి ఇవాళ కలెక్షన్ అయితే మటుకి జెంట్స్ కలెక్షన్. సో ఇది వచ్చేసి మీకు one point eight five zero grams ఉంది. సో మీకు వెయిట్ కూడా నేను చాలా క్లారిటీగా ఒక్కొక్కటి కూడా నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది చూడండి ప్లెయిన్, ఇది మీకు వచ్చేసి ఇది అంతే గ్రామే ఉందండి. ఇది ఓన్లీ వన్ గ్రామ్ ఉంది, ఇది ఓన్లీ వన్ గ్రామ్ ఉందండి. సో ఇది వచ్చేసి three point three two zero grams ఉంది. ఇది అంతేనండి, ఇది కూడా వచ్చేసి మీకు వన్ అండ్ హాఫ్ గ్రామ్ ఉంది. ఇది ఇచ్చిన రింగ్స్ లో కూడా కొన్ని కస్టమైజేషన్ రింగ్స్ కూడా నేను మీకు చూపించాను. సో ఇప్పుడు నేను చూపించిన రింగ్స్ అన్ని కూడా మీకు gram to eight grams below rings మాత్రమే నేను మీకు చూపించాను అనమాట. సో అలాగే ఈ వెయిట్ లో ఇంకొంచెం ఎక్కువ వెయిట్ పెట్టుకొని కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే కనుక చేయించుకోండి. అలాగే దీన్ని మనం కపుల్ రింగ్స్ కింద కూడా సెట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదండి వాళ్ళ కలెక్షన్ వచ్చేసి. సో ఇవాళ నేను కలెక్షన్ వచ్చేసి మీకు నేను స్టోన్ కలెక్షన్ చూపించాను, స్టోన్ రింగ్స్, ప్లెయిన్ రింగ్స్, అలాగే అన్ని దేవుళ్ళ రింగ్స్ చూపించాను. సో కొన్ని కస్టమైజేషన్ రింగ్స్ కూడా చూపించాను కదా. సో ఎవరికైనా నచ్చితే కనుక seven double nine two zero four zero four zero four కి వాట్సాప్ చేయండి. లేదంటే కాల్ ఫెసిలిటీ ద్వారా ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలనుకుంటే ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.